Tollywood ప్రేక్షకులు ఆశగా ఎదురుచూస్తున్న కొత్త కాంబినేషన్లో ఎన్టీఆర్ మరియు త్రివిక్రమ్ శ్రీనివాస్ల కాంబినేషన్ కూడా ఒకటని చెప్పొచ్చు. ఈ కాంబినేషన్లో సినిమా కోసం చాలా ఏళ్లుగా ఎదురుచూస్తున్నారు అందరూ. ఎన్టీఆర్ ఇతర డైరెక్టర్స్తో బిజీగా ఉండడం, అత్తారింటికి దారేది సమయంలో కుదరాల్సిన ఈ కాంబినేషన్ పోస్ట్పోన్ అవుతూ అవుతూ ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ సినిమాకు సెట్ కాబోతుంది. కాగా దీనికి సంబంధించిన అనౌన్స్మెంట్ వచ్చిన ఇద్దరు కలిసినట్టు ఒక వార్త కూడా రాలేదు. కానీ రీసెంట్గా వీరు కలిసి ఉన్న ఫోటో ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. కాగా దిల్ రాజు భార్య అంతిమయాత్రలో కలిసినట్లు చెప్పుకుంటున్నారు. వీళ్ళ కాంబినేషన్ సినిమా ఈ ఇయర్ ఎండింగ్లో ఉండే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆ సినిమా టాలీవుడ్ రికార్డులని బ్రేక్ చేసే విధంగా ఉంటుందని ట్రేడ్ వర్గాల అంచనా. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టు బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.